మాది ప్రకాశం జిల్లా దోర్నాల విలేజ్ నాకు గవర్నమెంట్ కాంట్రాక్ట్ బేస్ పోస్ట్ ఫార్మసీస్ పెట్టిస్తానని చెప్పి భర్తల గణేష్ వాళ్ళ తమ్ముడు కుమారస్వామి విడతల రజనీ మేడం దగ్గర ఉన్న పిఏ శ్రీకాంత్ గారు రామకృష్ణ గారు మాకు మేడం బాగా పరిచయాలు బాగా క్లోజ్ అని చెప్పేసి గవర్నమెంట్ ఫార్మసీస్ పోస్ట్ పెట్టిస్తానని చెప్పేసరి అన్నారు నేను సరే నన్ను ఒకసారి మేడం దగ్గరికి తీసుకెళ్ళి మాట్లాడివ్వండి నేను అమౌంట్ ఇస్తానని చెప్పాను ఒక్కొక్క పోస్ట్కి ఎనిమిది లక్షల దక్క అడిగారు విడతల వారిగా డబ్బులు ఇవ్వమని చెప్పారు ఫస్ట్ నన్ను మేడంతో కల్పించి మాట్లాడించండి అని చెప్పాను నన్ను రెండు వేల ఇరవై రెండు జూలైలో మేడం దగ్గర తీసుకెళ్ళి నా అప్లికేషన్ మేడానికి ఇచ్చి ఈ అబ్బాయికి ఫార్మన్సీస్ పోస్ట్ కావాలి మేడం మన మనిషి ఖచ్చితంగా పెట్టివ్వాలని మేడానికి చెప్పారు తర్వాత మీరు ఏదన్నా ఉంటే శ్రీకాంత్ గారితోటి రామకృష్ణ గారితో మాట్లాడుకోమని చెప్పారు మాకు మేడానికి మీడియేటర్గా మధ్యలో బత్తుల శ్రీగణేష్ సన్నా సుబ్బారావు నూజెడ్ల వినకొండ మండలం అతను మాకు మేడానికి మాకు మధ్యలో మధ్యవర్తిగా ఉండి ప్రతిది తనే మాట్లాడించేవాడు ప్రతిదీ మాకు ఏదన్నా డీటెయిల్స్ కావాలన్నా నోటిఫికేషన్ ఎప్పుడు వస్తుంది ఏంటన్నా కూడా ఎమ్మంటే డైరెక్ట్ మేడం దగ్గర ఉన్న పిఎస్ పిఏ వాళ్లకు శ్రీకాంత్ గారికి రామకృష్ణ గారికి ఫోన్ చేసి మాకు ఫోన్లో డీటెయిల్స్ అన్ని ఎక్స్ప్లెయిన్ చేసేవాళ్ళు నేను నోటిఫికేషన్ లేట్ అవుతుంది కదా నేను అమౌంట్ సగం ఇచ్చాను మరి ఎట్లా నా పరిస్థితి అది ఇది అని అడిగితే ఇదిగోండి నేను నోటిఫికేషన్ ఇచ్చాను నాది అప్లికేషన్ ఫాము విడతల రజనీకాడ్కి శ్రీ శ్రీగణశే ఇతను ఇతనే నా దగ్గర నుంచి డబ్బులు తీసుకున్నాడు ఇతను డైరెక్ట్ మేడం దగ్గర తీసుకెళ్లి నాది ఫార్మసిస్ అప్లికేషన్ చూపించి మేడంతో కూడా నన్ను మాట్లాడిచ్చాడు నోటిఫికేషన్ లేట్ అవుతుంది కదా ఇంకా నాకు ఏం పోస్ట్ రాలేదని నేను అడిగిన తర్వాత రెండు వేల ఇరవై మూడు జూన్లో జనవరిలో రెండు వేల ఇరవై మూడు జనవరిలో మళ్ళీ మేడం దగ్గర తీసుకెళ్ళి మాట్లాడించాడు మేడం నోటిఫికేషన్ వచ్చింది కదమ్మా ఖచ్చితంగా పోస్ట్ అయిపోతుంది అన్నారు మేడం గవర్నమెంట్ టైం అయిపోతుంది కదా మరి ఎలా మేడం అన్నాను లేదు వన్ మంత్లో మీ పోస్టింగ్ జాయిన్ అయిపోతారు ఏదైనా ఉంటే నేను మాట్లాడతానని మేడం నాకు అప్పుడు భరోసా ఇచ్చారు ఇది ఇలానే కంటిన్యూ అవుతూ ఉంది నేను అయ్యే కొద్దీ గణేష్ని గట్టిగా ప్రెజర్ పెట్టాను నా డబ్బులు ఎలా అన్నా నేను ఇచ్చాను కదా గవర్నమెంట్ కూడా అయిపోయింది టీడీపీ కూడా వచ్చేసింది మరి నా డబ్బులు ఎలా అంటే నేను వెళ్ళిన ప్రతిసారి నాకు శ్రీకాంత్ గారితో కానీ రామకృష్ణ గారితో కానీ ఫోన్లో మాట్లాడించి ఒక వారంలో ఇస్తాను పది రోజుల్లో ఇస్తాను నెలకి అని చెప్పి ఇలా చెప్పుకుంటూ వస్తున్నారు నేను కొంచెం గట్టిగా ప్రెజర్ పెట్టి గణేష్ వాళ్ళ ఇంటికి వెళ్ళాను టూ త్రీ ఫ్రెండ్స్ వెళ్తే నన్ను రాజకీయంగా పోలీసు వాళ్ళతోటి కానీ ఇంకొకరితో ఫోన్ చేయించి బెదిరిస్తున్నాడు ఇతను నేను గుంటూరు శ్రీకాంత్ గారు వాళ్ళ ఇంటి దగ్గరికి వెళ్ళినా కూడా అటు శ్రీకాంత్ గారు ఇల్లు కాలేజీ వెళ్ళిపోయారు ఇటు శ్రీ శ్రీగణేష్ కూడా నూచర్లో ఎల్లి కాలేజీస్ వెళ్ళిపోయారు దగ్గర దగ్గర ఇప్పటికీ ఈ వ్యక్తి ఒక పది సిమ్ముల్ దాకా మార్చాడు ఎక్కడున్నాడో తెలియదు ఎక్కడ జాక్కున్నాడో కూడా తెలియదు మాకు ఏదో వరంగ న్యాయం చేసి చేయాలని చెప్పి కోరుకుంటున్నాను యాక్చువల్గా అయితే నన్ను డైరెక్ట్ మేడం దగ్గరికి తీసుకెళ్ళి మాట్లాడిచ్చారు ఇదిగోండి నేను అప్లికేషన్ ఇచ్చినప్పుడు మేడమే కదా నా అప్లికేషన్ ఫామ్ నేను శ్రీ శ్రీగణేష్ ఇప్పుడు అసలు మమ్మల్ని కలవనేటం లేదు కదండి మమ్మల్ని కలవనేటలేదు లేదు కదా నా దగ్గర గణేష్ కొట్టిన ప్రతి ఒక్క ట్రాన్సాక్షన్ ఉంది అతనితో మాట్లాడిన ప్రతి ఒక్క వాయిస్ రికార్డు కూడా నా దగ్గర ఉంది అడిగిన ప్రతిసారి అదే మాట చెప్తున్నాడు ఈ మధ్య గట్టిగా ప్రెజర్ చేస్తే ఒక ఎయిట్ మంత్స్ బ్యాక్ మేడం ఎగ్గొట్టింది నేనేం చేసేది అని చెప్పి ఫోన్ బ్లాక్ చేసేసాడు కొత్త సిమ్ తీసుకున్నాడు మూజట్ల ఊర్లోకి వెళ్తే లేడు ఇల్లు ఖాళీ చేసి వెళ్ళిపోయారని చెప్పారు చిలుగురు పేట వస్తే వాళ్ళ తమ్ముడు మాకేం సంబంధము నువ్వు ఏదైనా ఎక్కువ చేస్తే నీకు అది చేస్తా ఇది చేస్తాను బెదిరిస్తున్నాడు నేను పవన్ కళ్యాణ్ దగ్గరికి అంటే నువ్వు ఎవరి దగ్గరకన్నా వెళ్ళు మాకు పెద్ద పెద్ద రాజకీయ పరిచయాలు ఉన్నాయి మా పవన్ కళ్యాణ్ కూడా తెలుసు నువ్వు ఎక్కడ కేసు పెట్టుకున్నా ఏం చేసినా నువ్వేం చేయలేవు మా అయితే డబ్బులు తీసుకున్నట్టు ప్రూవ్ అవుతుంది నీ డబ్బులు అయితే నీకు రావు కదా మేము బెయిల్ తీసుకొని బయట తిరుగుతాము నువ్వేం చేయలేవు అని చెప్పి నన్ను బెదిరిస్తున్నారు ఇంకేదన్నా అడగాలన్నాడు నా దగ్గర డీటెయిల్స్ ఉన్నాయి అందరు